హాయ్ అండి, ఈ మధ్య డెంగ్యూ ఫీవర్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి. డెంగ్యూ ఫీవర్ గురించి అందరికీ తెలియని ఒక వెరీ ఇంపార్టెంట్ పాయింట్ నేను చెప్పబోతున్నాను. దయచేసి ఈ వీడియోని సేవ్ చేసుకొని అందరికీ షేర్ చేయండి. డెంగ్యూ ఫీవర్ దోమల వల్ల వస్తుంది, దోమలు కుట్టకుండా చూసుకోండి, నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోండి అని అందరూ చెప్తారు. కానీ ఈ డెంగ్యూ ఫీవర్ ఒక స్పెసిఫిక్ పాపులేషన్ లో చాలా సీరియస్ అవుతుందండి. సింపుల్ గా చెప్పాలంటే ఆల్రెడీ ఒకసారి డెంగ్యూ ఫీవర్ వచ్చి సెకండ్ టైం కనుక డెంగ్యూ జ్వరం మళ్ళీ వస్తే కనుక అట్లాంటి వాళ్ళల్లో డెంగ్యూ ఫీవర్ ఎక్కువ తీవ్రత పెరిగిపోయి వాళ్ళకి ప్రాణాపాయం జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే అండి, డెంగ్యూలో సీరో టైప్స్ ఉంటాయి అనమాట. అంటే వైరస్లు నాలుగు రకాలు ఉంటాయి అనమాట. ఆ నాలుగు సీరో టైప్స్ లో ఏదో ఒక సీరో టైప్ వల్ల నీకు ఇన్ఫెక్షన్ రావచ్చు. అయితే ఇప్పుడు ఈ సీజన్ లో నాకు సీరో టైప్ వన్ వల్ల ఇన్ఫెక్షన్ వచ్చి నెక్స్ట్ సీజన్ లో నాకు sero type two three four వేరే సీరో టైప్ వల్ల ఇన్ఫెక్షన్ వస్తే కనుక జబ్బు తీవ్రత చాలా ఎక్కువ పెరుగుతుంది. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే చాలా సీరియస్ డెంగ్యూ వచ్చేసి ప్లేట్లెట్స్ బాగా తగ్గిపోయి సైటోకైన్ స్టార్మ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. Dengue hemorrhagic syndrome, dengue shock syndrome అని వెళ్ళిపోతారు. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ ప్రాపర్ గా అర్థం చేసుకోండి, ఓకేనా? సెకండ్ టైం ఎవరికైనా డెంగ్యూ ఇన్ఫెక్షన్ వస్తే చాలా చాలా డేంజరస్ అండి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అట్లాంటి వాళ్ళకి. అట్లాంటి వాళ్ళు అసలు డీహైడ్రేషన్ అవ్వకుండా చూసుకోవాలి. అట్లాంటి వాళ్ళకి ప్రాపర్ గా ఓఆర్ఎస్ తాగించాలి. మళ్ళీ ఓఆర్ఎస్ కంపెనీని ప్రాపగేట్ చేస్తున్నాం అంటారు. ఓఆర్ఎస్ అనేది ఒక కంపెనీ కాదు, it is oral rehydration salt or solution. అది WHO recommended solution. కాబట్టి అట్లాంటి వాళ్ళకి ఏంటంటే డైలీ ఓఆర్ఎస్ తాగించాలి. తర్వాత కొబ్బరి నీళ్ళు తాగించాలి. కొబ్బరి నీళ్ళు కూడా లీటర్ లీటర్లు కాదు, జస్ట్ డైలీ ఒక half litre to one litre తాగించాలి. డెంగ్యూ జ్వరానికి యాంటీబయోటిక్స్ ఏమి ఉండవు, మంత్రాలు ఏమి ఉండవు. మన ఇమ్యూనిటీయే వాటిని పోరాడాలి. తర్వాత మనం డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ ఇంటర్నెట్ లో ఉందో కామన్ పీపుల్ కి తెలుసో లేదో తెలియదండి. అందరూ దోమలు కుట్టకుండా చూసుకోండి, దోమలు తెరలు వేసుకోండి, ఆ, దోమలు బ్యాట్లు కొనుక్కోండి అని చెప్తున్నారు. బట్ ఈ మెకానిజం చాలా ఇంపార్టెంట్ అండి. సెకండ్ టైం డెంగ్యూ ఇన్ఫెక్షన్ చాలా సీరియస్ కాబట్టి అసలు ఫస్ట్ టైమే రాకుండా చూసుకోండి, అర్థమైందా? సెకండ్ టైం వచ్చేవాళ్ళు బాగా అలర్ట్ గా ఉండండి. I hope this video is helpful. Please share it with your friends and family.